హాయ్ అండి, mango సీజన్ అయితే వచ్చేసింది కాబట్టి మ్యాంగోస్ దొరికినప్పుడు మనకి నచ్చిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుని తినేయాలండి. మ్యాంగోస్తో ఈరోజు సింపుల్గా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉండే ఒక మంచి recipe ని చేస్తున్నాను. వీడియో ఫుల్గా చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ మ్యాంగోస్ని అయితే శుభ్రంగా కడిగేసి లోపల గుంజును మొత్తం ఇలా సపరేట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక 2 అరటిపళ్ళను కూడా తీసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 అరటిపళ్ళను తీసుకున్నాను, మీరు కావాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చు. ఈ రెండింటిని ఇలా ముక్కలుగా చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగునైతే వేసుకున్నానండి. నాకు ఇక్కడ మామిడి పళ్ళు కొంచెం బాగా స్వీట్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ 3 స్పూన్ల వరకు పంచదారని వేసుకున్నాను. అలాగే ఒక 2 కప్పుల కూల్ వాటర్ని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకున్నానండి. వీటిపైన కొంచెం మ్యాంగోస్ అయితే వేసుకోండి. అలాగే మీకు నచ్చితే ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నారంటే చల్ల చల్లగా మ్యాంగోస్తో recipe అయితే రెడీ అండి. మామిడి పళ్ళతో ఎలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.